నరరూప రాక్షసుడు నవల రెండో భాగం. ఇప్పటిదాకా జరిగింది ఏంటంటే, నరోత్తమదాసు భార్య మర్డర్ జరిగింది. అందులో ఒక డాక్టరు, ఒక నర్సు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ సంగతి ఎవరికి తెలీదు. అయితే నరోత్తమ దాస్ని కూడా చంపేశారు. అలా చంపానని అనుకున్నారు, కానీ వేరే వాళ్ళు ఆ శవాన్ని తీసుకెళ్ళి దాచేశారు. ఆ శవాన్ని ఇంకా బ్రతికే ఉందని తెలిసిన ఒక బైరాగి లాంటి అతను దానికి ఆకుపసర్లు అవి చేసి వైద్యం చేయడానికి అతను సిద్ధపడ్డాడు. ఇంతవరకు చదువుకున్నాం. ఇప్పుడు డిటెక్టివ్ ఖండేరావు రంగంలోకి దిగాడు. డిటెక్టివ్ ఎలా పట్టుకుంటాడనేది చూద్దాం. డిటెక్టివ్ ఖండేరావుకు నరోత్తముడి ఇంటి ప్రహరీ గోడకు పక్కగా కారు షెడ్డును ఆనుకుని బండి చక్రాల గుర్తులు, గోడ మీద ఒకటి రెండు చోట్ల నెత్తురు మరకలు కనిపించాయి. అతనికి క్షణంలో నరోత్తముడి శవం ఎలా మాయమైందో అర్థమైంది. అక్కడున్న గిట్టల గుర్తులను బట్టి ఆ ప్రాంతానికి వచ్చిన ఒంటెద్దు బండి ఒకటి అక్కడి నుంచి వెళ్ళిందని తెలుస్తోంది. హంతకులు శవాన్ని బండిలో వేసుకుని ఎక్కడికో ఎత్తుకుపోయారు అనుకున్నాడు ఖండేరావు. నరోత్తముడి ఇంటివైపు ఉన్న ఆ ప్రాంతాల ఎక్కువగా జనసంచారం ఉండదు. అందుకారణం ఆ దాపులో ఉన్నవన్నీ పూరి ఇళ్ళు. అందులో నివసించే వాళ్లలో ఎక్కువ మంది కూలీనాలి చేసుకుని బతికేవాళ్లు. వాళ్ళు నరోత్తముడి ఇంటివైపు ఉన్న నగర ప్రాంతానికి రావడానికి వేరే చక్కని కంకర రోడ్డుంది. డిటెక్టివ్ ఖండేరావు మర్నాటి ఉదయం ఆ పూరిపాకలున్న ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఒంటెద్దు బండివాడెవడైనా ఉన్నాడా అని వాకప్ చేశాడు. అక్కడి వాళ్ళు అతనికి దామోదరుడి పేరు చెప్పారు. డిటెక్టివ్ దామోదరుడి ఇంటికి వెళ్ళి అతని కోసం అడిగితే అతని భార్య ఇంతకుముందే తన భర్త ఎక్కడికో వెళ్ళాడు అని చెప్పింది. నీ పేరేమిటి? నీ భర్త రాత్రి ఎంత పొద్దుపోయి ఇంటికొచ్చాడు అని ప్రశ్నించాడు ఖండేరావు. ఆ ప్రశ్నలకు ఆమె భయపడుతూ, నా పేరు భాను, రాత్రి ఆయన ఏ వేళకు ఇల్లు చేరారో నాకు తెలీదు, నేను నిద్రపోతున్నాను, మీరెందుకు ఇవన్నీ అడుగుతున్నారు అంది. మరేం లేదు, నేను పోలీసుని కాను, నీ భర్త ఇంటికి తిరిగి వస్తే పోలీసులు వచ్చారని భయపెట్టకు, మరోసారి వస్తానులే అంటూ డిటెక్టివ్ ఖండేరావు డాక్టర్ గోకుల్దాస్ ఇంటివైపు వెళ్ళాడు. ఖండేరావుకు గోకుల్దాస్ గురించి ఉండవలసిన అనుమానాలన్నీ ఉన్నాయి. శవం మాయం కావటానికి కారకులు ఎవరో తెలిస్తే గాని హత్య కేసు ఒక కొలిక్కి రాదు. ఒకసారి గోకుల్దాస్ను అతని ఇంట్లో కలుసుకోవడం మంచిది అని నిశ్చయించుకుని అతని ఇల్లున్న వీధికి పోయి అంత దూరాన్నుంచే పరిసరాలను పరీక్షించి చూడసాగాడు. అతడికి గోకుల్దాస్ ఇంటికెదురుగా ఉన్న చెట్టు కింద ఒక యువకుడు కనిపించాడు. వాడు డాక్టర్ ఇంటి వీధి వాకిలికేసి చూస్తుండడం డిటెక్టివ్ గమనించాడు. కానీ తనను చూస్తూనే ఆ యువకుడు తల మరోవైపుకు తిప్పుకోవడం అతనికి ఆశ్చర్యాన్ని, అనుమానాన్ని కలిగించింది. డిటెక్టివ్ గోకుల్దాస్ ఇంటి తలుపు తట్టగానే నౌకరు తలుపు తెరిచి, ఇప్పుడు డాక్టర్ గారిని చూసేందుకు అవకాశం లేదు, పెద్ద ఆపరేషన్ ఏదో చేస్తున్నారు, సాయంకాలం రండి అంటూ తలుపులు బిగించపోయాడు. కానీ ఖండేరావు బూట్కాలతో ఒక తలుపును గట్టిగా వెనక్కి నెట్టి, ఆపరేషన్ ఎవరికి, స్త్రీకా పురుషుడికా అని ప్రశ్నించాడు. పురుషుడే, అందులోనూ ఎనుబోతులాంటివాడు, ఎద్దుబండి దామోదరుడు. ఇంతకు అరగంట ముందే దుక్కలా నడుస్తూ లోపలికెళ్ళాడు. అంతలోనే ఏ రోగం ముంచుకొచ్చిందో నాకు ఆశ్చర్యంగా ఉంది. డాక్టర్ గారు ఓ పావుగంట ముందు గది నుంచి బయటకు వచ్చి రోగులెవ్వరినీ లోపలికి పంపవద్దని, ఏదో ఆపరేషన్ పనిలో ఉన్నానని చెప్పారు అన్నాడు నౌకరు. సరే, సాయంకాలం వస్తాను. ఆపరేషన్ ఏదో అయిన తర్వాత డాక్టర్ గారితో డిటెక్టివ్ ఖండేరావు వచ్చిపోయాడని చెప్పు అంటూ ఖండేరావు బయలుదేరి లాల్ దాస్ నిలబడి ఉన్న చెట్టు దాపులకు పోతూనే సిగరెట్ బయటకు తీసి అగ్గిపెట్టె కోసం జేబులు తడుముకుంటున్నట్టు తడుముకుని లాల్ దాస్ దగ్గరకు వచ్చి, క్షమించాలి, మీ దగ్గర అగ్గిపెట్టెమైనా ఉందా అని అడిగాడు. లాల్ దాస్ అతని కేసి గుర్రుగా చూసి, ఆ ఉంది అంటూ జేబులోంచి అగ్గిపెట్టె తీసి డిటెక్టివ్కి ఇచ్చాడు. ఆ సమయంలో ఖండేరావు అతని రెండు చేతులను బాగా పరీక్షించి చూశాడు. రెండింటికి 5 వేళ్లున్నాయి. అంటే నరోత్తమదాస్ ఇంట్లో 4 వేళ్ల గుర్తులు వదిలినవాడు వీడు కాదు. వాడు దామోదరుడా? ఓకే, thanks, క్షమించాలి. మీ మిత్రుడు దామోదరుడు మరొక వేలు కూడా డాక్టర్ గారు ఆపరేషన్ చేసి తీసేస్తున్నట్టున్నారు అన్నాడు. ఆ మాట వింటూనే లాల్దాస్ కళ్ళవెళ్ళపడి అంతలోనే సర్దుకుని, ఆ దామోదరుడు నాకు మిత్రుడు కాదు. బండి చక్రం కింద పడి లోగడ ఒక వేలు పోయింది. ఇప్పుడు డాక్టర్ వాడి చెయ్యి ఆపరేషన్ చేసినా నాకు పోయేది ఏమీ లేదు. నేను బాకీ వసూలు చేసుకునేందుకు వాడి ఇంటి నుంచి ఎప్పుడొస్తాడా అని చూస్తున్నాను. వాడు వారం రోజులుగా మొహం తప్పిస్తున్నాడు అన్నాడు. జాగ్రత్త, అతను దొడ్డిదారి నుంచి పారిపోయాను అంటూ ఖండేరావు కదిలాడు. అలాంటి భయం ఏం లేదు, ఆ కొంపకు దొడ్డిదారి లేదని నాకు తెలుసు అన్నాడు లాల్దాస్ ధీమాగా. ఆ తర్వాత మిట్ట మధ్యాహ్నం వేళ వరకు లాల్దాస్ అదే చెట్టు కింద నిలబడి తన మిత్రుడు గోకుల్దాస్ ఇంటి నుంచి డబ్బు తీసుకుని బయటకు వస్తాడేమో అని కాపుకాచాడు. కాని దామోదరుడు రాలేదు. లాల్దాస్కు మొదట విసుగు, తర్వాత ఎక్కడలేని భయం కలిగింది. ఆ ఇద్దరూ కలిసి నరోత్తమదాసు హత్యానేరం తన మీద ఆరోపించేందుకు ఏవైనా ఎత్తుగడలేస్తున్నారా అనుకున్నాడు. కాని దామోదరుడు మిత్రదోహానికి తలపడడు అనే నమ్మకం అతనికి ఉంది. బహుశా దామోదరుడిని డాక్టర్ ఏ గదిలోనో బంధించి ఉంటాడు. తాను పోలీసుల సహాయం కోరితే బాబోయ్, దాంతో డొంకంతా కదులుతుంది. లాల్ దాస్ తలాతోకాలేని ఇలాంటి ఆలోచనలతో కొంతసేపు సతమతమై చివరకు డాక్టర్ ఇంటి వెనక ఉండే ప్రహరీ గోడ దూకి దామోదర్ పారిపోయాడేమో అన్న సరికొత్త అనుమానం కలగడంతో ఆదరా బాదరా అతని ఇంటికి వెళ్ళాడు. కానీ అక్కడ దామోదరుడి భార్య తాను తన భర్త ఇంతవరకు ఇంటికి రాలేదని చెప్పడమేగాక ఎవరో పోలీసు మనిషిలా ఉన్నవాడు ఉదయాన తన ఇంటికి వచ్చి దామోదరుడి కోసం అడిగాడని తెలియపరిచింది. మీ ఇద్దరూ పొద్దునే కలిసిపోయారు కదా, ఇప్పుడొచ్చి ఏమయ్యాడని నన్ను అడుగుతావే? ఆ సంగతి నీకే తెలియాలి, ఎక్కడికెళ్ళాడో చెప్పు అంటూ భాను కేకలు ప్రారంభించింది. లాల్దాస్ ఆమెను పెద్దగా మాట్లాడవద్దని బతిలాడి, కారణం ఏమిటో నాకు తెలియదు, నీ మొగుడు డాక్టర్ గోకుల్దాస్తో మాట్లాడి వస్తానని అతనింటికెళ్ళాడు. నేను బయట అతని కోసం ఇప్పటిదాకా నిలువు జీతం ఉండి ఇదే రావడం. ఆ డాక్టర్ ఏదో హత్య కేసులో చిక్కుకున్నట్టు కనపడుతుంది. మనం దామోదరుడు ఆ ఇంట్లో ఉన్నాడని పోలీసులకు రిపోర్ట్ ఇస్తే అతన్ని కూడా కేసులో ఇరికించేందుకు చూస్తారు. పొద్దుకని ఒక ఎత్తు ఆలోచించాను అన్నాడు లాల్దాస్. భాను ఎన్నిసార్లు అడిగినా ఆ ఎత్తేమిటో తన పథకమేమిటో రాత్రి 10 గంటల వరకు లాల్దాస్ ఆమెకు చెప్పలేదు. ఈ లోపల ఆమెను అడిగి 2 టీలు తాగాడు. రాత్రి 9 గంటలకు సుష్టుగా అక్కడే భోంచేశాడు. ఒకసారి పోయి డాక్టర్ ఇంటి చుట్టూ తిరిగి వచ్చాడు. ఇహ బయలుదేరు భాను, ఆ డాక్టర్ గాడు దామోదరుణ్ణి ఏ గదిలో దాచాడో ఆ గది కనుక్కున్నాను. అది మేడ పైభాగాన ఉంది.
కిటికీలోంచి వెలుగు బయట కనపడుతోంది. ఆ గది కిటికీలోంచి లైట్ పడటం ఏనాడు నేను చూడలేదు. అది సామాన్ల కొట్టని నాకు తెలుసు. కిటికీ చువ్వలు కోయడానికి, తాడు కట్టి దామోదరుణ్ణి అక్కడి నుంచి రోడ్డు వైపుకు దించడానికి అవసరమైన సామాన్లన్నీ నా దగ్గరున్నాయి అన్నాడు లాల్దాస్. భాను వసుధా ధైర్యవంతురాలు. ఇప్పుడు తన భర్త స్నేహితుడు చెప్పేదాన్ని బట్టి తన మొగుడు తెలిసో తెలియకో ఏవో చిక్కుల్లో పడ్డాడు. లాల్దాస్ చిన్న చిన్న కన్నపు దొంగతనాలు ఆరితేరిన ఘటం అని ఆమెకు తెలుసు. అన్ని కారణాల వల్ల ఆమె నిర్భయంగా లాల్దాస్ వెంట బయలుదేరింది. ఇద్దరూ చీకటి మాటున డాక్టర్ గోకుల్దాస్ ఇంటి పక్క భాగానికి పోయారు. మేడ పైభాగాన ఉన్న కిటికీ నుంచి వెలుగు కనపడుతోంది. వీధి పక్కనున్న ఒక రావి చెట్టు కొమ్మలు ఆ కిటికీ పక్కకు పరుచుకుపోయి గాలికి కిర్రుకిర్రుమంటున్నాయి. లాల్దాస్ కిటికీ కమ్ములు కోయడానికి వెంట తెచ్చుకున్న రంపం, చిన్న గుణపం లాంటివి ఉన్న సంచిని భుజానికి తగిలించుకుని పెద్ద మోకు ఒకదాన్ని విప్పి ఒక చివర నడుంకు కట్టుకుని రెండో చివర భానుకిస్తూ, నువ్వేమీ అలికిడి చేయకుండా ఈ చీకట్లో నిలబడి ఉండు. పని పూర్తి కాగానే నేను సైగ చేస్తాను. అప్పుడు నువ్వు మోకు కొసను చెట్టు బోదెకు కట్టేయి. మేం దిగి వచ్చేటప్పుడు మోకు ముడి ఊడిపోకుండా జాగ్రత్తగా పట్టుకుని ఉండు అంటూ రావి చెట్టు మీదకి గబగబా ఎక్కిపోయాడు. 2-3 నిమిషాలు గడిచినాయి. లాల్దాస్ కిటికీ వైపుకు పరుచుకుపోయిన ఒక రావి కొమ్మ మీదిగా పాకుతూ పోయి కిటికీని సమీపించగానే జాగ్రత్తగా లేచి నిలబడి ఒక చేత్తో చువ్వలు పట్టుకుని గదిలోకి తొంగి చూశాడు. గది మధ్య మంచం ఒకదాని మీద ఎవరో ముసుగు కప్పుకుని పడుకునున్నారు. చూస్తూనే అది దామోదరుడు అని లాల్దాస్ నిర్ణయించుకున్నాడు. ఆ వెంటనే అతను మోకును కిటికీ చువ్వలకు బిగించి సంచిలోంచి రంపం బయటికి తీసి చువ్వలు కోయబోతూ దామోదరుని లేపితే సహాయంగా ఉంటాడు అని ఆలోచన రాగానే చువ్వల మీద రంపంతో మెల్లగా కొడుతూ దామోదరా దామోదరా అని పిలిచాడు. మూడో పిలుపు కల్లా మంచం మీద పడుకున్న ముసుగు ప్రాణి ఒక్క ఊపుతో దుప్పటి తన్నేసి రక్షించండి రక్షించండి, డాక్టర్ చంపుతున్నాడు అంటూ లేచి నిలబడింది. అదెవరో కాదు, జినాబాయి. చిక్కి శనెల్లా అయిపోయి విరబోసుకున్న జుట్టుతో లోతుకుపోయిన కళ్లతో పిశాచిలా ఉంది. తన రహస్యం బయటపెడుతుందేమో అన్న భయంతో డాక్టర్ గోకుల్ దాస్ ఆమెకు వైద్యం చేసే నెపం పెట్టి ఆ సాయంకాలమే నరోత్తమదాసు ఇంటి నుంచి తన ఇంటికి తీసుకొచ్చాడు. కటిక చీకటి, కాళ్ల కింద గాలితాకిడికి ఊసులాడుతున్న కొమ్మ. తాను ఆశించిన దామోదరుడు కాక మరెవరో భూతంలాంటి మనిషి పక్కమించి లేచి హత్య అంటూ అరవడంతో లాల్ దాస్ భయకంపితుడైపోయి ఒక్క త్రుటికాలం పట్టుకున్న కిటికీ చువ్వ వదిలాడు. మరుక్షణం అతను 20 అడుగుల ఎత్తు నుంచి దభీమని కింద పడిపోయాడు. భాను పరిగెత్తుకొచ్చి అతన్ని పట్టుకుని నిలబెట్టడానికి ప్రయత్నించింది. కానీ లాల్దాస్ ఒక్కసారి మూలిగి వెనక్కి విరుచుకు పడిపోయాడు. గుండెలు బాదుకుంటూ ఆ చీకట్లో పడి భాను ఇంటికేసి పరిగెత్తింది. మరుసటి రోజు తూర్పు తెల్లవారుతూనే లాల్దాస్ శవాన్ని దారినపోయే వాళ్ళు చూసి ఆ సంగతి పోలీస్ స్టేషన్లో చెప్పారు. క్షణాల మీద పోలీసులు డిటెక్టివ్ ఖండేరావు అక్కడికి వచ్చారు. వార్త తెలిసినప్పుడు ఖండేరావు పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు. అతను ప్రైవేటు డిటెక్టివ్ అయినా పోలీస్ డిపార్ట్మెంట్లోని కొందరు ముఖ్యులతో పరిచయము, కొంత పలుకుబడి ఉంది.
లాల్ దాస్ శవం అతను దొంగతనానికి ఉపయోగించే పరికరాలు చూస్తూనే పోలీస్ ఇన్స్పెక్టరు, వీడు దొంగతనానికి వచ్చి డాక్టర్ గోకుల్దాస్ ఇంటిపై అంతస్తు గది కిటికీలు కోయబోయి అక్కడి నుంచి కాలు జారి కిందపడి చచ్చినట్టున్నాడు అన్నాడు. డిటెక్టివ్ ఖండేరావు ఇన్స్పెక్టర్ను జనం నుంచి కొంచెం దూరంగా తీసుకుపోయి, చెట్టు బోదెకు దొంగ నడుముకు తాటి మోకు బిగించి ఉంది, దాని ప్రయోజనం ఏమై ఉంటుందో ఆలోచించావా అని అడిగాడు. ఇందులో ఏదో రహస్యం ఉన్నట్టు కనబడుతుంది. అసలు వీడి పేరు పాతకేడి అవునో కాదో తెలిస్తే తప్ప ఆలోచించి ఒక నిర్ణయానికి రాలేం అన్నాడు ఇన్స్పెక్టర్. వీడు పాతకేడి అవునో కాదో నాకు తెలీదు, పేరు మాత్రం లాల్దాస్. అతని స్నేహితుడైన బండివాడు దామోదరుని గురించే నేను ఇంతకుముందు స్టేషన్లో చెప్పింది. అన్ని వివరాలు మీకు చెప్దాం అనుకునే లోపల ఈ చావు కబురు తెలిసి హడావిడిగా వచ్చేశాను అన్నాడు ఖండేరావు. అయితే మీకు నరోత్తమదాసు ఇంట్లో జరిగిన ఆత్మహత్య, నరోత్తమదాసు దేశాలు పట్టి పోవడం గురించి వేరే అభిప్రాయాలున్నాయన్నమాట. నరోత్తమదాసు హత్య అయినాడు, కానీ శవం మాయమైంది. కుడి చేతికి 4 వేళ్లే ఉన్న ఒక ఒంటెద్దు బండివాడు శవాన్ని బండిలో వేసుకుపోయాడు అనే కదా మీరింతకుముందు నాతో చెప్పింది. మున్నాబాయి విషం తాగి ఆత్మహత్య చేసుకోలేదు, విష ప్రయోగంతో చంపబడి ఉంటుంది అని కూడా చెప్పారు. ఇవన్నీ ఆ బండివాడు, వాడి స్నేహితుడైన ఈ దొంగ చేశారనా మీ నమ్మకం అని అడిగాడు ఇన్స్పెక్టర్. ఇన్ని భయంకర కార్యాలు ఈ అల్పమానవులిద్దరూ చేసే శక్తి గానీ అవసరం గానీ నాకు కనపడలేదు. కానీ హంతకుడికి వీళ్ళు తోడ్పడ్డారు అనే అనుమానం నాకుంది. ఏ విధంగా తోడ్పడ్డారు అని ప్రశ్నిస్తే ఇప్పుడు నేను తృప్తికరమైన జవాబు ఇవ్వలేను. 1-2 గంటల తర్వాత మిమ్మల్ని స్టేషన్కి వచ్చి కలుసుకుంటాను. అప్పుడు మీ ప్రశ్నలకు బహుశా సమాధానం చెప్పగలను. ఒక ముఖ్య కార్యంలో మీ సహాయం కూడా అవసరం కావచ్చు అన్నాడు ఖండేరావు. మీరు అడగాలి కానీ ఎలాంటి సహాయమైనా చేస్తాను. నిజమైన హంతకుల్ని పట్టిస్తానంటే వద్దు అనే పోలీస్ ఇన్స్పెక్టర్ ఎక్కడైనా ఉంటాడా? పైగా డిటెక్టివ్గా మీ శక్తి సామర్థ్యాలు నాకు తెలియనివి కావు. మన పరిచయం కూడా ఈనాటిది కాదు అని ఇన్స్పెక్టర్ చిరునవ్వు నవ్వాడు. సరే, మళ్ళీ కలుసుకుంటాను. ఈ లోపల శవ పంచాయతీ, ఆ గొడవలన్నీ ముగించుకోండి అని ఖండేరావు సరాసరి దామోదరుడి ఇంటికి వెళ్ళాడు. 4-5 సార్లు పెద్దగా పిలిచి గట్టిగా తలుపు తట్టిన తర్వాత గాని దామోదరుడి భార్య భాను తలుపు తెరవలేదు. ఖండేరావు ఆమెను చూస్తూనే ఏదో పెద్ద దుఃఖంలో ఉంది అని గ్రహించాడు. అతని చూడగానే ఆమె నిలువెల్లా వణికిపోయింది. భయపడకు, సహాయం చేద్దామనే వచ్చాను అన్నాడు ఖండేరావు ఇంట్లో అడుగుపెడుతూ. మీరు పోలీసులు అవునా అంది భాను వణుకుతున్న గొంతుతో. నేను పోలీసును కాను, అయినా నీకు వాళ్ళంటే అంత భయం ఎందుకు? నువ్వేం నేరం చేశావు అని అడిగాడు ఖండేరావు తాపీగా. ఆ ప్రశ్న వింటూనే భాను బయట చెంగు మొహానికి అడ్డం పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఖండేరావు లాలిస్తున్నట్టుగా, ఏడ్చేం ప్రయోజనం భాను? నీ భర్త కనపడకుండా పోవడానికి కారకుడు ఆ చిల్లర మల్లర దొంగ లాల్ దాసు. ఆ వెధవ డాక్టర్ గోకుల్దాస్ ఇంటికి దొంగతనానికి పోయి మేడమించి కిందపడి చచ్చాడు అన్నాడు. లాల్ దాసు దొంగతనానికి పోలేదు. నా భర్త ఉన్న చోటు తెలుసుకుని అంటూ భాను తను చెప్పకూడని మాట చెప్పానని తెలుసుకుని ఠక్కున ఆగిపోయింది. డిటెక్టివ్ ఖండేరావుకు లాల్దాస్ మరణం వెనక ఉన్న రహస్యం కొంతవరకు అర్థమైంది. అతనికి ఒక్కటే చిన్న సంశయం, భాను కూడా రాత్రి లాల్దాస్ వెంట ఉందా? వాడు చచ్చే ముందు నీ మొగుడు ఆ మేడ మీద గదిలో ఉన్నాడని చెప్పాడా అని అడిగాడు ఖండేరావు. భాను కొంచెం తటపటాయించింది. చివరకు తెగించిన దానిలాగా, మీరెవరైనా నాకు భయం లేదు, నా భర్త అమాయకుడు, నేను చేసిన నేరం ఏమీ లేదు. లాల్దాస్ గోకుల్దాస్ మేడ మీద గదిలో నా భర్తని ఆ దుర్మార్గుడు బంధించాడని చెప్పాడు. విడిపించుకురావడానికి రాత్రి మేమిద్దరం వెళ్ళాం. లాల్దాస్ చెట్టు కొమ్మల మీదిగా కిటికీ దాకా వెళ్ళి కాలు జారి కింద పడ్డాడు. నేను కదిలించి చూసి ప్రాణం పోయిందని తెలుసుకుని ఇంటికి పారిపోయి వచ్చాను. నా భర్తను కాపాడే వాళ్ళెవరూ లేరు. ఆ దుర్మార్గుడు డాక్టరు ఆయన చంపేస్తాడు అని చెప్పి బోరుమంది. ఖండేరావు ఆమెను సముదాయిస్తూ, నే చెప్పినట్టు విన్నావా? నీ మొగుణ్ణి అక్కడి నుంచి ప్రాణాలతో బయటికి తేవచ్చు, ఏమంటావు అన్నాడు. నా భర్త కోసం ఏం చేయమన్నా చేస్తాను అంది భాను ఆశగా. అలా అన్నావు బావుంది. నీ భర్తని డాక్టర్ గోకుల్దాస్ తన ఇంట్లో ఎందుకు బంధించాడో లాల్దాస్ నీకేమైనా చెప్పాడా అని అడిగాడు ఖండేరావు. ఆ సంగతి నాతో ఏం చెప్పలేదు అంది భాను. నీ భర్త లాల్దాస్ ఈ మధ్య డబ్బు జల్సాగా ఖర్చు పెడుతున్నారు, నిజమేనా అని ప్రశ్నించాడు ఖండేరావు. లాల్దాస్ సంగతి నాకు తెలీదు. నా భర్త మాత్రం ఎద్దుబండి మీద సంపాదించే అద్దె డబ్బులు మాత్రం రోజూ ఇంటికి తెస్తున్నాడు. అంతకు మించి ఒక దమ్మిడి అతని వద్ద అధికంగా లేదు అంది భాను చిరుకోపంగా. అయితే లోకులేదో అనవసరంగా నీ భర్తని ఆడిపోసుకుంటున్నారు. వాళ్ళ చావు వాళ్ళని చావని. నీ భర్త నిన్నటి ఉదయం డాక్టర్ ఇంటికి వెళ్ళడం చూసిన వాళ్ళ సాక్ష్యం ఉంది. నువ్వు చేయవలసిందల్లా ఏమీ లేదు. ఒక గంట 2 గంటల్లో డ్రెస్లో ఉన్న పోలీసునొకడిని నీకోసం పంపుతాను. నువ్వు అతని వెంట బయలుదేరి వచ్చి డాక్టర్ గోకుల్దాస్ ఇంటికి వెళ్ళి నీ భర్త అక్కడ ఏం చేస్తున్నాడో అని అడుగు. బహుశా అతను దామోదరుడు అనే పేరుగలవాడిని ఎవరినీ చూడను కూడా చూడలేదంటాడు. అప్పుడు నీవు పోట్లాట పెట్టుకుని అల్లరి ప్రారంభించు. ఆ సమయంలో నేను పోలీసు వాళ్ళం కొందరం అక్కడికి వచ్చి ఆ గోకుల్దాస్ అంతేమిటో కనుక్కుంటాం అని చెప్పాడు ఖండేరావు. భాను డిటెక్టివ్ చెప్పిందంతా శ్రద్ధగా విని అంగీకారంగా తలాడించింది. ఖండేరావు అక్కడి నుంచి బయలుదేరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇన్స్పెక్టర్ని కలుసుకున్నాడు. అతను లాల్దాస్ శవాన్ని శవపరీక్షకు పంపినట్టు చెప్పి, ఒక సంగతి నాకు ఆశ్చర్యం కలిగిస్తోంది ఖండేరావు గారు. డాక్టర్ గోకుల్దాస్కు కబురు చేస్తే ఇంట్లోనే ఉండి లేనట్టు నౌకరుతో చెప్పి పంపాడు. అదే నౌకరు ఇంతకుముందు ఒక జవాన్ అడిగితే అతను ఇంట్లోనే ఉన్నట్టు చెప్పాడు అన్నాడు ఇన్స్పెక్టర్. నా సలహా పాటించారంటే ఆ డాక్టర్ని గురించిన మరికొన్ని సంగతులు తెలుసుకుని మరింతగా ఆశ్చర్యపోతారు. మీకు అతడితో కాస్త కూస్త పరిచయం ఉందిగా అన్నాడు ఖండేరావు. లేకే, 1-2 సార్లు అతని దగ్గర మందు కూడా పుచ్చుకున్నాను అన్నాడు ఇన్స్పెక్టర్. అయితే ఒక పోలీస్ జవాన్ను, ఒంటెద్దు దామోదరుడి ఇల్లు తెలిసిన వాణ్ణి బేడ్రెస్లో పంపించండి.
దామోదరుడి భార్య భాను అతని వెంట వస్తుంది. ఆమె డాక్టర్ గారింట్లో ప్రవేశించి గలాటా ప్రారంభించిన తర్వాత మనం ఆ దారెంట పోతూ ఆ గోల విని ఏమిటో కనుక్కునేందుకు వచ్చిన వాళ్ళలాగా అతనింట్లో జొరపడదాం. ఎందుకైనా మంచిది, వెంట రివాల్వర్ తెచ్చుకోండి. సెర్చ్ వారెంట్ లేకుండా అతని ఇల్లంతా మనం వెతకడానికి అదొకటే మార్గం అన్నాడు ఖండేరావు. వాడు పలుకుబడి గల మనిషి, మనం అనవసరంగా చిక్కుల్లో పడం కదా అన్నాడు ఇన్స్పెక్టర్. చిక్కుల్లో పడేది మనం కాదు డాక్టర్ గోకుల్దాస్, నా మాట నమ్మండి అన్నాడు డిటెక్టివ్. గంట తర్వాత డిటెక్టివ్ ఖండేరావు, ఇన్స్పెక్టరు నలుగురు పోలీసుని వెంట పెట్టుకుని వచ్చి డాక్టర్ గోకుల్దాస్ ఇంటి ప్రహరీ గోడ ప్రాంతాల్లో నిలబడ్డారు. దామోదరుడి భార్య భాను డాక్టర్ ఇంట్లో ప్రవేశించి గలాటా చేయడం ప్రారంభించింది. నా మొగుడు నిన్న ఉదయం మీ దగ్గరకు మందు కోసం వచ్చాడు, ఇప్పటి వరకు ఇంటికి రాలేదు. మీ ఇంట్లో ఏం చేస్తున్నాడు అని అడిగింది ఆమె గోకుల్దాస్ను. నిన్న ఉదయం వెళ్ళి నా దగ్గరికి ఎవ్వరూ మందుకు రాలేదు. అసలు ఎవరు నువ్వు? ఆ వచ్చాడు అని చెప్పేవాడి పేరేమిటి అని ఎంతో కోపంగా ప్రశ్నించాడు గోకుల్దాస్. ఆ వచ్చిన వాడి పేరు దామోదరుడు, నా భర్త. నా పేరు భాను. అతన్ని మీరు ఇంట్లో దాచేశారు, వదిలిపెట్టండి అని గట్టిగా అరిచింది భాను. నీకేదో పిచ్చెత్తినట్టుంది, తక్షణం ఇక్కడి నుంచి పో అని గట్టిగా అరిచాడు గోకుల్దాస్. నా భర్తని వదిలిపెట్టు, మా దారిన మేం పోతాం అంది భాను. పిచ్చిగా వాక్కు, నీ అలగావాగుడు నా దగ్గర కాదు, పోతావా పోవా, పోలీసుని పిలిపించమంటావా అంటూ గోకుల్దాస్ ఆమె మీదికొచ్చాడు. పిలిపించు, అప్పుడుగాని నిజం బయటపడదు అంది. నిన్ను బయటికి నెట్టేందుకు పోలీసులు కూడా కావాలా అంటూ గోకుల్దాసు భాను మెడ పట్టుకుని వెనక్కి నెట్టబోయాడు. అదే సమయంలో భాను రెండు చేతులతో డాక్టర్ ముఖం మీద బలంగా గుద్ది, వీడు నన్ను గొంతు పిసికి చంపుతున్నాడరో అంటూ పెద్దగా కేకలు పెట్టింది. మరుక్షణం డిటెక్టివ్ ఖండేరావు ఇన్స్పెక్టర్ పోలీసులతో అక్కడికి వచ్చారు. ఇన్స్పెక్టర్ కోపంగా మొహం పెట్టి, ఏమిటి గోల డాక్టర్ గారు, ఆడకూతుర్ని గొంతు పట్టుకోవడం ఏమిటి అన్నాడు. అదేదో అలగా మనిషి అండి, తన భర్త ఎవరో దామోదరుట్ట, వాడు నా ఇంట్లో ఉన్నాడని గొడవ చేస్తోంది అన్నాడు గోకుల్దాస్ ఖండేరావు కేసి గుర్రుగా చూస్తూ. వాడి పేరేమన్నారు? దామోదరుడా? బతికించారు. ఒక దొంగతనం కేసులో వాడున్నాడు, వారం రోజులుగా తప్పుకొని తిరుగుతున్నాడు. ఏమే నువ్వు వాడి పెళ్ళానివా అని భానుని అడిగాడు ఇన్స్పెక్టర్. అవునయ్యా, నా భర్తని ఈ డాక్టర్ తన ఇంట్లో దాచేశాడు, చంపేశాడేమో అని భయంగా ఉంది అంటూ భాను ఏడుస్తుంది. ఏడవకు, ఏడ్చి లాభం ఏమిటి? నీ భర్తని పట్టుకునేందుకు మేము 4 రోజులుగా నగరం అంతా గాలిస్తున్నాం. ఈ ఇంట్లో దాగి ఉన్నాడేమో వెతికి ఇద్దరం అనుమానాలు తీర్చుకుందాం. డాక్టర్ గారు చాలా పెద్ద మనిషి, ఆయన మీద లేనిపోని నేరారోపణలు చేయకు. మా వెంట వచ్చి డాక్టర్ గారి ఇంటి గదులని వెతుక్కో అంటూ ఇన్స్పెక్టర్ కదలబోయాడు. ఆగండి ఇన్స్పెక్టర్ గారు, ఆగండి. ఇదంతా ఈ ప్రైవేట్ డిటెక్టివ్ ఖండేరావు ఎత్తుగడలాగా ఉంది.
అతగాడు నరోత్తమదాసు మాయమైన కేసులో నన్ను ఇరికించాలని చూస్తున్నాడు. దాసు తమ్ముడు జగన్నాథుడితో అతను హత్య అయిపోయాడని కూడా చెప్పాడు. ఈ తెలివి తక్కువ డిటెక్టివ్ మాటలు నమ్మకండి అన్నాడు గోకుల్దాస్. మనకు అతనితో ప్రసక్తి లేదు. ఖండేరావు గారు వేరే పని మీద నా దగ్గరకు వచ్చారు. ఇద్దరం మాట్లాడుతూ పోతున్నాము. మీ ఇంటి ఆవరణలోంచి కేకలు వినిపించాయి. లోపలికి వచ్చాం అంతే అంటూ ఇన్స్పెక్టర్ ఇంటి ముఖద్వారం కేసి 2 అడుగులు వేసేంతలో డాక్టర్ గోకుల్దాస్ ఆగండి అంటూ భీకరంగా అరిచి జేబులోంచి పిస్టల్ బయటికి తీశాడు. అదే సమయంలో పక్కనున్న డిటెక్టివ్ ఖండేరావు కుడికాలు చాచి డాక్టర్ చేతి మీద గట్టిగా తన్నాడు. పిస్టల్ అతని చేతిలోంచి ఎగిరి అంత దూరాన పడిపోయింది. దానికోసం డాక్టర్ పరిగెత్తబోయేంతలో ఖండేరావు అతని కుడికాలికి తన ఎడంకాలు అడ్డం పెట్టాడు. డాక్టర్ బోర్లా పడ్డాడు. ఖండేరావు అతని మీదికి దూకి అతని రెండు చేతులు వెనక్కి విరగదీసి పట్టుకుని, వీడు హంతకుడు ఇన్స్పెక్టర్ గారు, పారిపోకుండా చూడండి. మనల్ని ఇంట్లోకి పోకుండా ఆపేందుకు అతను పిస్టల్ లాగిన తీరు చూస్తుంటే 1-2 శవాలు ఇక్కడే కనపడతాయని నాకు అనుమానంగా ఉంది అన్నాడు. ఇంతలో ఇద్దరు పోలీసులు వచ్చి డాక్టర్ గోకుల్దాస్ పక్కన నిలబడ్డారు. ఎందుకైనా మంచిది, పారిపోయే ప్రయత్నం మాత్రం చేయకండి డాక్టర్ గారు అని ఇన్స్పెక్టర్ వెటకారంగా అని కదలబోయేంతలో అంతకుముందు ఇంట్లోకి జొరబడిన ఒక పోలీసు గబగబా బయటికి వచ్చి, సార్, ఆ పక్కన తాళం వేసి ఉన్న గదిలోంచి దుర్వాసన వస్తోంది అన్నాడు ఇన్స్పెక్టర్తో. డాక్టర్ చేతికి బేడీలు తగిలించండి, పారిపోకుండా అతనికి ఒకళ్ళు కాపలా ఉండి మరొకళ్ళు స్టేషన్కు పరిగెత్తి సర్కిల్ ఇన్స్పెక్టర్కి విషయం చెప్పి మ్యాజిస్ట్రేట్ను వెంట పెట్టుకుని రమ్మనండి. మధ్యవర్తులు పై ఆఫీసర్లు లేకుండా గది తాళం బద్దలు కొట్టడం బావుండదు అన్నాడు ఇన్స్పెక్టర్ డిటెక్టివ్ ఖండేరావు కేసు చూస్తూ. అవును అన్నట్టు ఖండేరావు తల ఊపి మిద్దె మీది గదికేసి చరచరా పరిగెత్తాడు. అతనికి డాక్టర్ గోకుల్దాస్ ఇంట్లో ఒకటిని మించిన శవాలు ఉండొచ్చు అన్న అనుమానం కలిగింది. పాపం పండి డాక్టర్ గోకుల్దాస్ చేసిన ఘోరకృత్యాలన్నీ బయటపడ్డాయి. అతని ఇంటి గదిలో ఒక ట్రంకు పెట్టెలో దొరికిన శవం ఒంటెద్దు బండి తోలుకునే దామోదరుది అని గుర్తించారు. మేడ మీద గదిలో జ్వరంతో చావు బతుకుల మధ్య ఉన్న డాక్టర్ ప్రియురాలు జినాబాయి డాక్టర్ ప్రోద్బలం మీదే తాను చేసిన తాను నేరాలు చేశానని ఒప్పుకుంది. అంతేకాక నరోత్తమదాస్ భార్య మున్నాబాయికి డాక్టర్ గోకులదాస్కు ఉన్న సన్నిహిత సంబంధం గురించి చెప్పి అతను మున్నాబాయికి విషప్రయోగం చేసిన తీరంతా వివరించింది. ఆమెకు తెలియని సంగతి ఏమిటంటే నరోత్తమదాసు శవం మాయం కావటం. అది మరో 24 గంటల కాలం డిటెక్టివ్ ఖండేరావుతో పాటు పోలీసులకు కూడా అంతుచిక్కని నిగూఢ రహస్యంగానే ఉండిపోయింది. కానీ తర్వాత ఒకనాటి ఉదయం సర్వోత్తమదాసు గుర్రబండిలో తన ఇంటికి వచ్చి దిగాడు. అతనికి తోడుగా ఒక డాక్టర్, నర్సు వచ్చారు. అతన్ని సజీవుడుగా చూసి జగన్నాథ నరోత్తమదాసు పొందిన ఆశ్చర్యం, ఆనందం అంతా ఇంత కాదు. రఘునాథ నరోత్తమదాసు తన తమ్ముడికి, డిటెక్టివ్ ఖండేరావుకు తనను శ్మశానం దగ్గర పాడుపడిన కొంపలో ఎవరో పడేసిపోయిన తర్వాత ఒక సన్యాసి తనకు చేసిన చికిత్స, తను కొంచెం మాట్లాడడం ప్రారంభించగానే అతను తనని భుజాన వేసుకుని పోయి ఒకానొక డాక్టర్ ఇంటి ముందు వదిలిపోవడం, ఆ డాక్టర్ తనను నర్సింగ్హోంలో చేర్చుకుని మందులిస్తూ ఈ 4-5 రోజులు రహస్యంగా కాపాడడం అంతా చెప్పాడు.
కోర్టులో నరోత్తమదాసుడిచ్చిన సాక్ష్యము, జినాబాయి వాంగ్మూలము, భాను, డిటెక్టివ్ ఖండేరావులు చెప్పిందంతా విన్న తర్వాత న్యాయాధిపతి డాక్టర్ గోకుల్దాస్కు ఉరిశిక్ష, జినాబాయికి 4 ఏళ్ల ఖైదు విధించాడు. అంతేకాక విధవ అయి బతుకు తెరువు ఏమీ లేకుండా పోయిన భానుకు డాక్టర్ గోకుల్దాస్ ఆస్తి వేలం వేయగా వచ్చిన దాంట్లో 4వ వంతు ఇవ్వాల్సిందిగా తీర్పు చెప్పారు. డిటెక్టివ్ ఖండేరావుకు జగన్నాథుడిస్తానన్న 2000 రూపాయలతో పాటు నరోత్తమదాసు మరి 4000 రూపాయలు కల్పించాడు. డాక్టర్ పేరుతో చలామణి అవుతున్న ఒక నరరూప రాక్షసుడు ఉరికంబం ఎక్కడం విని నగరంలోని వాళ్ళందరూ పరమానంద భరితులైనారు. ఇది నవల.